Hi friends, welcome to my channel Kirrak Kaka vlog. ఇగో ఇక్కడ ఒకటి పొలం ఉంది ఫ్రెండ్స్, అది చూడంగానే నాకు దాన్ని మంచిగా చూడాలనిపించింది, అందుకే లోపలికి పోతున్నా.
ఏం పొలం చెప్పవా? పొలం ఉన్నది అదే.
అది అవి ఏం చెట్లు అంటే పొద్దు తిరుగుడు పువ్వు,
పొద్దుతిరుగుడు పువ్వు. పొద్దు ఎటు
సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అగో ఈ చెట్ల నుంచి ఆయిల్ వస్తుంది. కాకపోతే అవంట ఎట్లా మన సూర్యుడు ఎటు ఉదయిస్తే ఎటు ఉంటే ఆ ఫ్లవర్స్ అక్కడ తిరుగుతాయంట.
ఉదయిస్తే కాదు, సూర్యుడు ఎటు పోతే అటు తిరుగుతాయి.
<laughs> సూర్యుడు ఎటు పోతే
ఉదయిస్తే అంటే పొద్దుగాల పూటనే ఉదయిస్తాడు మరి.
అదే మరి సూర్యుడు ఎక్కడ ఉంటే అక్కడ పోతాయంట అవి చెట్లు, ఇవి ఫ్లవర్స్. నాకు చూడంగానే మస్తు మంచిగా అనిపించింది పొలం, <laughs> చాలా బాగుంది.
ఎందుకు
ఇగో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి.
లోపలికి పోకు, నీ పొలం అక్కడ కనబడతాం కదా పువ్వు.
ఏ ఇగో ఫ్లవర్ ఎంత బాగున్నాయి, ఇగో చూడండి.
ఇక్కడ ఉంది ఒకటి.
ఇవంటే సూర్యుడు ఎక్కడ ఉంటే అక్కడ తిరిగి ఉంటాయంట. అది మరి ఎంతవరకు నిజం అనేది ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
నిజమే అది.
నిజమేనా?
ఇప్పుడు ఆ సూర్యుడు అయినా సూర్యుడు గడుంటే పూలు గిట్టు
మరి సూర్యుడు అటు ఉన్నాడు, మరి పూలు ఇటు తిరిగి ఉన్నాయి కదా, అందుకే. <laughs>
అట్లా అంటారు కావచ్చు మరి.
ఆహా, సూర్యుడు ఉన్న సైడ్ ఇది కూడా అదే
ఇదేం తోట నీకు? ఇదంతా ఏం తోట? ఇది కూడా అది కాదు, వేరే తోట ఇది
పొద్దు తిరుగుడే అది.
కాదా?
అవును, ఇగో చూడు ఆకులు సేమ్ ఉన్నాయి,
మరి చిన్నగా ఉన్నది.
అంటే ఇంకా పెరగలేదు, ఇవి పెరుగుతున్నాయి. ఇవి దీనికేమో కొన్ని, వీటికేమో కొన్నిటికి వచ్చినాయి ఫ్లవర్స్.
ఈ పూలు మంచిగా ఇట్లా ఇత్తులు, నల్ల ఇత్తులు వస్తాయి, మస్తుంటాయి. పువ్వు బాగుంది అనేది. మరి ఇది గటు చూడాలి కానీ గిటు చూస్తాను.
మనకి <laughs> అదే అంటున్నా.
సూర్యుడు గటున్నప్పుడు గిట్ల చూడాలి. ఉల్టా తిరిగింది ఇది,
ఏమంటారు, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే చూడండి ఫ్రెండ్స్, మనం వాడే సన్ఫ్లవర్ ఆయిల్.
అలిగింది కావచ్చు నాకు తెలిసి.
ఇగో వీటి గింజలు ఉంటాయి చూసిర్రా, ఈ గింజల నుండే తీస్తారు ఆయిల్.
తెలియని విషయం చెప్పినావు నువ్వు ఇప్పుడు.
<laughs> నా లెక్క తెలియని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఎంతమందికి ఇష్టమో ఇట్లా నాలాగా, అందుకనేసి అట్లా ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ చెప్పండి ఫ్రెండ్స్. ఇట్లా ఎక్కడ పచ్చ పొలాలు ఇట్లా మనకు నచ్చింది ఏదైనా కనిపిస్తే దాంట్లో పోయి తిరగాలని చాలా ఇష్టం నాకు, ఇట్లా మంచిగా.
చాలా బాగున్నది ఇది మొత్తం. ఈ తోట మొత్తం ఎవరిది తెలుసా ఫ్రెండ్స్? మాదే ఈ తోట అంతా. మాదే, మేము పెట్టినాం తోట ఇదంతా.
ఎవరు నువ్వా? మంచిగా పెట్టినావు.
మళ్ళీ అందుకే ఇంత డేరుగా వచ్చిన తోటలకి.
పా అట్లా పోయేద్దాంపా.
బాగుంది.
ఇంకా నీ చెప్పు, ఇంకా నీ సంతోషం, నీ కథ. ఇప్పుడు ఎప్పుడైనా పొలాలకు పోయినావా అని ఇంతవరకు?
నేను ఎప్పుడు పోలేదు, నా తెలివి వచ్చినప్పటి నుంచి పోలే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్.
మీ అమ్మ చూపియంది నేను చూపిస్తాను నీకు. నవ్వుతుంది.
మా అమ్మ అంటే ఇంకా మేము ఊర్లలో పోలేదు కదా ఎప్పుడు, అందుకే ఈ పొలాలు ఇగో ఇవి ఇట్లా చెట్లు ఈ పంటలు ఇవేం తెలియదు అన్నట్టు. అందుకే ఇప్పుడు చూసే వరకు నాకు ఫుల్ సంతోషం అనిపించింది, అందుకే వచ్చిన చూద్దామని.
ఇంకా ఇది పచ్చిది ఉంది, ఇది పువ్వు కూడా కాలే ఇంకా, పచ్చి పువ్వు మంచిగా ఉంది పువ్వు ఇట్లా కూడా. ఇది చాలా బాగుంది.
కానీ మస్తు పెద్దగా ఉంది తోట. అక్కడ నుంచి మొదలు పెడితే ఇగో ఇక్కడ అక్కడ మళ్ళీ అటు లాస్ట్ వరకు
మీదే అంటే కదనే
మాదే మరి, మాదే ఫ్రెండ్స్ ఇది.
మీ అయ్యాడు మరి
మా నాన్న అన్నం తినడానికి పోయిండు. ఇక ఇంతసేపు పొలం కాడ పొలం పనులు చేసిండు.
ఏడుంటాడు మీ అయ్యా? గత కాదు, ఏడుంటాడు మీ అయ్యా? ఏడున్నాడే?
ఇంటి దగ్గర ఏమంటారు సర్ది తెచ్చుకోలేదు, తిండికి పోయిండు అన్నట్టు. అన్నం తినేసి వస్తాడు, అప్పటి వరకు నేను ఉంటాను పంపించిన.
అదే ఏడున్నాడు ఇప్పుడు?
ఇంటి దగ్గర ఉన్నాడు, మా ఇంటి దగ్గర,
ఇంటి దగ్గర అంటే ఎక్కడ? ఈ మీ ఇల్లు ఎక్కడ?
హైదరాబాద్.
మరి హైదరాబాద్లో ఉన్న మీ అయ్యా ఇప్పుడు పొలం కాడ అన్నం తినేస్తాడా? పొలం ఇది ఇట్లా దారి పంట వస్తున్నాం ఫ్రెండ్స్, పల్లె ప్రశాంత్ అలా ఇంటికి పోయి వస్తా అంటే మధ్యలో కలిసింది పొలం. ఏమైందంటే పొలం ఇట్లా అందులో ఇట్లాంటి కాడికి కనిపిస్తే పోదాం చూద్దాం అంటే అన్నట్టుగా ఇక తీసుకొచ్చిన చూడు. మళ్ళీ ఇది పొద్దుతిరుగుడు పువ్వు కదా, లేడీస్కు చాలా ఇష్టం ఉంటుంది, అందుకనే చూపిద్దామని చెప్పి తీసుకొచ్చిన.
చాలా బాగుంది.
డ్యాన్స్ చేయ మరి చేయి గిట్ల పెట్టి గిట్ల గిట్లాను అనే పెద్దది అంటది కదా, గిట్లా గిట్లా పెట్టాను
నాకేం డాన్స్ రాదు. ఎట్లా ఇట్లనా
ఇట్లా ఇట్లా అను అను.
ఇట్లా అంటది.
నువ్వు డ్యాన్స్ కదిలినట్టు కూడా కనబడతలేదు. వెనకకు పో, దూరం ఉండు, దూరం పోయి నా దగ్గరికి ఎందుకు వస్తాను?
ఇక్కడ చిన్న చెట్టు ఉంది ఒకటి.
అంత దూరం ఉండి మాట్లాడు.
అబ్బో
మందు కొడుతున్నారు.
ఇలా అనేది ఏం కాదు. పిచికారీ చేస్తారు ఫ్రెండ్స్, మందు పిచికారీ.
చెట్లు ఫ్లవర్స్ మంచిగా వచ్చేటట్టు పురుగు పట్టకుండా.
పట్టుకో నువ్వు ఇక. అందమైనది ఈ లోకం, అందులో నేను ఒక అద్భుతం. ఏమంటారు ఫ్రెండ్స్? అందులో మీరు కూడా, మీకు కూడా అట్నే అనిపిస్తుంది లోకంలో. అందమైనది ఈ లోకం, అందులో నాము మనమంతా అద్భుతం. మంచిగా ఉంది కానీ పొలం పచ్చ పచ్చగా.
బాగుంది. మళ్ళీ దానికి తోడు పచ్చ పూలు.
ఈ ఆకు తినే మంచిగా ఉంటుంది. ఈ ఆకు
ఏ ఇది ఎట్లుంటుందో నాకు తెలియదు దీని గురించి.
తుడుచుకొని తినే కొంచెం అంత
మరి అసలే మందు కొడుతుండే ఆయన, వద్దు. ఎట్లుంటుంది?
తుడుచుకో తుడుచుకో. నువ్వు మేకప్ అయి పుడితే అన్నీ ఇట్లాంటివి తినాల్సి వస్తుంది. చేదు ఉందిగా. ఈడవైనా ఏది ఇచ్చి పెట్టవు కానీ ఆడేమో కంకి తిన్నావు, ఈడేమో ఆకు తింటాను.
పొద్దు తిరుగుడు చెట్టు కదా, ఎట్లుంటుందో చూద్దామని.
ఇట్లా ఇట్లా వెళ్తా అటు పట్టు.
ఇది అదే చెట్టు తీసుకోవదమ్మా. ఇప్పుడు
ఓ చిల్లక్క
ఇవన్నీ ఏమంటారు?
ఏమన్నారు?
ఒక్కొక్క చెట్టుకి ఒక 5-6 పూలు వస్తుండొచ్చు.
ఒక్కొక్క చెట్టుకు ఒకటే పువ్వు వస్తుంది ఎడిదాన. ఐదారు పూలు ఎందుకు వస్తాయి? నువ్వు ఏ చెట్టు చూసుకో ఒకటే పువ్వు వస్తుంది. ఐదారు పూలు ఏ ఎక్కడ రావు,
ఒక్కటే పువ్వు, ఒక్క చెట్టుకి ఒకటే పువ్వా?
అంతే. మళ్ళా చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్ల మధ్యలో ఇక్కడ ఒక్కనే పువ్వు వచ్చింది, ఒకటే పువ్వు. బాగుంది అది.
అన్ని చెట్లకేమో అన్ని చెట్లకి ఒక 5-6 కాయలైనా పండ్లైనా ఏవైనా పెరుగుతాయి కదా, 5-6 అన్నా పువ్వులు అయినా ఏవైనా సరే. కానీ సన్ఫ్లవర్ దానికి ఒక్కదానికి ఒక్క చెట్టుకి ఒకటే పువ్వు ఎందుకు పెరుగుతుంది?
ఒకటే వస్తుంది. మళ్ళీ కావాల్సిన నువ్వు చెక్ చేయి, కింద నుంచి మీ దాకా చూడు, ఒకటే పువ్వు ఉంటుంది. ఇగో చూసినావా, ఈడ ఒకటి పువ్వు వస్తుంది అంతే. నువ్వు చెక్ చేయి, నువ్వు కావాల్సిన నీ కొమ్మలు గిమ్మలు ఏముండవు, ఒకటే పువ్వు.
అన్నిటికి ఒక్కొక్కటే ఉంది.
ఇక
అదే
పువ్వు వస్తుంది, అట్లా అవుతుంది, దానికి నల్ల గింజలు వస్తాయి. కథం. తినేవు మళ్ళా పువ్వు.
ఏం తినను, ఏం తినా. ఇవి నా ఎత్తునే కదా చెట్లు.
ఇంకా పెద్ద అవుతాయి, ఇంత ఎత్తు అవుతాయి, నీ ఎత్తు అవుతాయి. అప్పుడు సూర్యుడు ఎటు తిరిగితే అటు తిరుగుతాయి, అప్పుడు తిరుగుతాయి అవి.
ఇప్పుడైతే ఇగో ఇటే చూస్తున్నాయి. సూర్యుడేమో అక్కడున్నాడు, ఇవేమో ఇటు చూస్తున్నాయి.
అలిగినాయి.
లేకపోతే అవి పొద్దుతిరుగుడు పువ్వులేమో అంటారు చూడు, వీటిని పొద్దుతిరుగుడు పువ్వులే అంటారు కదా.
<laughs>
పొద్దు ఎటుంటే అటు తిరుగుతుంది అని అందుకే ఆ పేరు వచ్చింది అన్నారు. కానీ పొద్దు ఇటు ఉంది, ఇదేమో ఇటు ఉంది.
కానీ ఎంత బాగుంది ఇగో, ఒక్కొక్క పువ్వు ఎంత తెలుపు ఉంది, మన అరచేయి కంటే పెద్దగా ఉంది.
ఇంత అవుతుంది.
ఇగో నా చేయి కంటే కూడా పెద్దగా ఉంది. చాలా బాగుంది.
పాములు వస్తాయి అన్న.
ఏయ్
నిజంగానే పొలాలంటే పాములు ఉండే ఏంది
వస్తుంది.
కానీ రైతు చూసిండు మంచిగా ఏదో వీడియో తీసుకుంటారని సపరేట్.
పురుగులు పట్టినాయి అందుకనేసి ఆయన మందు కొడుతుండే. అగో ఆడ పురుగు ఉంది చూడు, అగో తెల్ల పురుగు బొంతది.
ఏం పురుగే? దొడ్డు ఉందా?
ఇగో ఇంత ఉంది
అదే అది మరి జాగ్రత్త మరి.
బొంత పురుగు వస్తుంటుంది ఉంది.
ఇగో పాము.
ఏయ్
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇట్లా ఎంజాయ్ చేస్తుంది. లైక్ చేయరు జర, సబ్స్క్రైబ్ చేయరు కొత్త వస్తున్న వాళ్ళు.
మీకు కూడా నాలాగే ఇట్లా పచ్చని పొలాలు ఇవి ఇష్టం అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి ఫ్లవర్, పొద్దుతిరుగుడు పువ్వు ఇదో చాలా బాగుంది.
పోదాం ఇక. ఇప్పుడు హైదరాబాద్ పోవాలి ఫ్రెండ్స్, పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఇంటికి పోయేస్తున్నాం. చెప్తాం, చాలా విషయాలు మాట్లాడేది ఉన్నది, చాలా విషయాలు తెలిసినాయి కానీ తర్వాత వీడియోలో మాట్లాడదాం. దా పోదాం దగ్గర. Bye friends.
Photo దిగు. Bye friends, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు.